నమస్తే, welcome to J P nine news. Kamareddy మండలంలోని గూడెం, షబ్దీపూర్ గ్రామాలలో ఇష్టానుసారంగా అక్రమంగా ఇసుక మోరం తవ్వకాలు పట్టించుకొని అధికారులు. అంతేకాకుండా గూడెం గ్రామం నుండి ట్రాక్టర్లకు, టిప్పర్లకు బండి నెంబర్ లేకుండా, ఇసుక మోరంకు పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా మోరం ఇసుక తవ్వకాలు, మోరంకు ఇసుకకు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇతర గ్రామాలకు తరలిస్తున్నారని కామారెడ్డి తహసీల్దార్ జనార్దన్ గారికి సమాచారం అందించడంతో వెంటనే హుటాహుటిన అడిషనల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ నరసింహారెడ్డిని పంపించి అక్రమంగా తరలిస్తున్న రెండు ఇసుక ట్రాక్టర్లను, అక్రమంగా తరలిస్తున్న టిప్పర్ను కామారెడ్డి తహసీల్దార్ కార్యాలయంకు తరలించారు. అంతేకాకుండా ఇసుక ట్రాక్టర్లు లైసెన్స్ లేకుండా నడిపిస్తున్న మైనర్ డ్రైవర్లు ఇసుక ట్రాక్టర్లు నడిపిస్తున్నారు. ఇంత జరుగుతున్నా చూసి చూడనట్లు ప్రవర్తిస్తున్న రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు ఒకవేళ జరిగిందా అనేది ఏదైనా జరిగితే దానికి బాధ్యులు ఎవరని రోడ్డుపై వెళ్లి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇష్టం వచ్చినట్లు నడిపించడమే కాకుండా అతివేగంతో నడిపిస్తున్నారని రోడ్డు భాగంలో వస్తుంటే ఇసుక ట్రాక్టర్లను, మోరం టిప్పర్లను చూసి ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇసుక మోరం తరలిస్తున్నటువంటి వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ప్రజలు కోరుతున్నారు.
బాబు ఏడికి పోదు, ఇయ్యు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
ఫోన్ చేసి మాట్లాడతాడు సార్, మాట్లాడతాడట. నీకు
ఎవరు
ఏదైనా ఉంటే మాట్లాడిపిరా ఇటు సార్ వచ్చిన సార్ తోటి మాట్లాడమని చెప్పు.
నువ్వు బండి తీసుకొని పా, అక్కడికి వస్తాడు పా.
నంబర్ లేదా నువ్వు నంబర్ ఏడు ఉందన్న అని చెప్పిరా. ఆడ ఉన్నాం కానీ దానికి
సరే ఓకే, కానీ రూల్స్ వాళ్ళు మాట్లాడతారు.
పిల్లలు తెచ్చిర్రు.
నేను ఆర్ఐ
అదే సార్, ఇప్పుడు మేము దానికి అబ్జెక్షన్ చేస్తలేము. ఏదన్నా ఉంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు
ఓకే, మా కంప్లైంట్ వచ్చింది, కలెక్టర్ కంప్లైంట్ పోయింది, మా కలెక్టర్ నుంచి మాకు ఫోన్ వచ్చింది, మా తహసీల్దార్ ఫోన్ చేసి మేము బండి తీసుకొని పోయి ఆడ పెడతాం, మీ దగ్గర ఏదైనా ఉంటే వచ్చి అది చేసుకొని తీసుకుపోండి, లేదంటే వాళ్ళ ప్రకారంగా దాని ఫైన్ ఉంటుంది, తర్వాత రిలీజ్ చేస్తారు.
ఆ ఫైన్ల కోసం దానికి ఓకే, దానికోసం మేము వీళ్ళు మాట్లాడితే నేను అన్న అది కాదు ఇట్లా అని చెప్తుంటే వాళ్ళు
బాబు బండి తీసుకుపోయి ఆడ పెట్టు, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మాట్లాడతారు. ఆడ ఏడికి మా వేరే దగ్గరికి ఏడికి తీసుకుపోం, భయపడాల్సిన అవసరం లేదు, తీసుకుపోయి ఆఫీస్లో పెట్టుండ్రి, దాని ప్రకారం ఏది ఉంటే దాని ప్రకారంగా ఇచ్చేస్తాం, మళ్ళీ రిలీజ్ చేస్తారు, దానికి ఫైన్ ఉంటుంది, కడతారు, రిలీజ్ చేసుకుంటారు, తర్వాత పర్మిషన్ తీసుకొని నడిపించుకోమని చెప్తారు.
లే దానికి ఓకే సార్, మా దానికి అట్లా అని కాదు కానీ
ఒకసారి కాకపోతే రెండోసారికి మూడోసారికి నామ్స్ ప్రకారంగా ఏముంటుందో రూల్ ప్రకారంగా అది ఇస్తాం మీకు ఆర్డర్.
వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. ఆర్టీఓకి రాస్తారా, పోలీసు వాళ్ళు రాస్తారా అనేది వాళ్ళు చూస్తారు. రాస్తారు మనం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం మనం నీది తీ బండి
తర్వాత చేస్తారో గది చెప్పమంటున్నా నేను. మీరేం చేస్తారో గది చెప్పుర్రి, గట్లా ఉంటది.
మేము చెప్పినాము, అధికారులకు పంపించినాము, వచ్చూరు. నీకేమైనా ప్రాబ్లమా?
వాళ్ళకు బండ్లు మా ఊరి అన్నప్పుడు మాకు ప్రాబ్లం ఉండదా ఏందని అడుగుతున్నాం.
రోడ్లో సెంటర్ లాగినాయండి. ఇప్పుడు ఎవరైనా తాగించుకుంటే ప్రాబ్లం ఉందా?
అరే ఎందుకు ఆగిర్రు, ఆగిచ్చిండని అడిగి అడుగు.
అవునా? మరి లైసెన్స్ లే వాళ్ళకి లైసెన్స్ లేదన్నప్పుడు నువ్వు అడిగినావు మరి?
అదే వాళ్ళకు లైసెన్స్ కోసం అడగలే, బండ్లు మాయ అన్నప్పుడు ఖచ్చితంగా అడుగుతాం మేము వాళ్ళని, ఎందుకు ఆపినవరా ఏందని అడుగుతున్నాం వాళ్ళకు.
వాళ్ళకి అడిగినావా లైసెన్స్ లేదని వాళ్ళకు? అవు, అడుగు మరి. మరి అడుగు మరి, లైసెన్స్ ఎందుకు లేదని అడుగు మరి వాళ్ళకు అడుగు.
జర్నలిస్ట్ అని కాదు, సిటిజన్స్ అందరికీ ఉంటుంది. దానికి ఏం లేదు.
ఏమర్థమవుతుంది?
టైం దొరికింది, తీసుకుపోతాము.
మరి పోకుంటే ఒకటి అడగండి.
దానికి అది అది దాని రూల్ పొజిషన్ ఏముంటుంది దాని ప్రకారంగా అది చేస్తాం.
మరి కాదంటలేం కదా, పంపము అది ఇది అంటే ఇబ్బంది. సార్కి చెప్పినాం, సార్ వస్తుంది సార్ అని చెప్పినాం.
అట్లా కాదన్న, వెహికల్ వెహికల్ బండి నెంబర్ ఉంది, ఏమైనా జరిగితే మంచి అయితే చెడు అయితే వాళ్ళు రెస్పాన్స్ ఎవరు?
అంతే తప్ప
అది మాట్లాడవు నువ్వు. నా నన్ను వీడియో చేయబడుతున్నావు.
ఏదన్నా ఏదన్నా
బండికి ఒక వెహికల్ నెంబర్ లేకపోతే రెస్పాన్స్ ఎవరు?
అవుతుందన్న. ఇప్పుడు అంతసేపు పెట్టేసి.